నిబంధనల ప్రకారం ఏక విభాగానికి సమయం 20 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చల్లా కొలలు, కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారే గమనించుకోవాలండి. తోకలు టచ్ చేయకుండా, కర్ర తిప్పి కొట్టకుండా కమిటీ వారే గమనించుకోవాలి. ఏక కోర్టు పొడవు 150 అడుగులండి. అటు చివర ఇటు చివర ముందు మోటు బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. ఈ విభాగానికి ఈ పూట 4 జతలకు ప్రదర్శన నిర్వహించి 1 గంట భోజన విరామం ఉంటుంది. తిరిగి 3 గంటలకు పిలుస్తాం. 3:45 ఖచ్చితంగా డ్రాలో 5వ నెంబర్ రెడీగా ఉండాలి. ముందే తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా 3:45కు రెడీగా ఉండాలి. ఈ పూట 4 జతలండి. 9:30 అయింది.
34.
10:10 గౌరవనీయులు పెద్దలు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. గౌరవ గిద్దలూరు శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ఈ యొక్క పోటీలు ప్రారంభించాలి. కాబట్టి మొదటి జత ఎవరికి వచ్చినా కూడా 10:10 రెడీగా ఉండాలి. వారు వచ్చిన వెంటనే మేము పిలుస్తాం. పిలిచిన వెంటనే మీ జత కోర్టు ప్రాంగణానికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గమనించుకోవాలండి. 10:10 ఎద్దుల యజమానులు టీం సభ్యులు 7 మంది అండి.
లైవ్ తీసుకొని రా నువ్వు ఎందుకు?
బహుమతులు 4. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 70,000, మూడో బహుమతి 50,000, నాలుగో బహుమతి 30,000. కానీ 7 జతలు రావడం జరిగింది. కుదమ 3 జతలకు కూడా జతకు 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేశారు. బహుమతి రాని 3 జతలకు మాత్రమే జతకు 10,000 అండి. 5,000 ఏ ఖర్చులకు రావని మంచి ఉద్దేశంతో గౌరవనీయులు ఈవో సార్ అయినటువంటి మల్లవరపు నాగయ్య గారు, గౌరవ ఈ యొక్క దేవస్థాన ఈవో గారు ఇప్పుడే మనకు తెలియజేశారు. ఆ యొక్క జతకు కూడా 10,000 రూపాయలు కన్సలేషన్ అండి 3 జతలకు ప్రార్థిస్తున్నా కమిటీ వారి సమక్షంలో ప్రార్థిస్తున్నామండి. మొదట ఎవరికి వచ్చినా కూడా 10:10 రెడీగా ఉండాలి. ఒక 10 నిమిషాలు ఎమ్మెల్యే గారు దగ్గరికి వచ్చిన ఎమ్మటే తెలియజేస్తామండి. ఆ జత రెడీగా రావాలి. మన గిద్దలలో కూడా చాలా లేట్ చేశారు ఫస్ట్ జత వాళ్ళు, అటు లేట్ చేయకుండా రావాలి. సాయి చెప్తున్నా ముందుగానే, మన సమయం కొద్దిగా ఎక్కువ తీసుకున్నారు, అట్లా లేట్ చేయొద్దు.
లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంభూపాలరెడ్డి గారు గుంపమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా కమాండ్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా రాయలసీమ టైగర్ సామ్రాట్ తీయాలి. వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే వాళ్ళే తీసుకుంటారు. ఊరికే పట్టుకోండి సార్, రెండు చేతులు పట్టుకోండి. 3 ఏ పోటేనండి, మూడో జతగా రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంభూపాలరెడ్డి గారు గుంపుల మందిన బోడిగిత్త నల్లమల్ల టైగర్, బోడిగిత్త నల్లమల్ల టైగర్. 5 సాయంత్రం ఫస్ట్ జత 3:40 ఖచ్చితంగా కోర్టులో ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో ఇమ్మిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లె గ్రామం వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు. 4 ఏ పోటేనండి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. కమిటీ వారు తీయడన్నా ఎదురు వచ్చాయి దగ్గరికి. 6 ఓకేనండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో కేవీఎస్ఆర్ బుల్స్ కుర్ర వెంకటేశ్వరరావు గారు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారు. రెండో జతగా రెడీగా ఉండాలి. ఇప్పుడు శ్రీ జోనాపాడు సైదులాబాబా ఆశ్రతో దూదేకుల పెద్ద చందు గారు వీరయ్యపాలెం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు తీయాలిగా. ఒకటి రెడీగా ఉండాలండి. మీ అదృష్టం కూడా కొద్దిగా కలిసింది అన్నా, రెడీ చేసుకోవాలి. మీ వీరకోట ఎక్కడున్నారు మీరు చూసుకొని రెడీ చేసుకోవాలి. దత్తుల బాలరాజు గారు సత్యవేలు రాచర్ల మండలం కమైన్స్ గోయసాని రమతుల్లా గారు రాచర్ల. ఓకే 7. ఓకేనండి. ఏ భాగంలో మొదటిగా పోటీకి రావాల్సిన వారు జానాపాడు సైదులాబాబు ఆశ్రతో తూదేకల పెద్ద చాందు గారు వీరయ్యపాలెం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వద్ద మొదటగా 10:10 మీ జత కోర్టు ప్రాంగణానికి రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు మైత్కూర్ టౌన్ వారు రెండవ జతగా రెడీగా ఉండాలి. మూడవ జతగా కుందూరు రాంభూపాల్ గారు గుంపుల మందిన కమాండ్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు రాయలసీమ టైగర్ సామ్రాట్ గిత్తలు మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగో జతగా ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగానిపల్లి వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఈ పూట 4 భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3:45 జ్వాల 5వ నెంబర్ అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా బోడిగిత్త నల్లమల్ల టైగర్ ఆ జత సాయంకాలం ఫస్ట్ జతగా రెడీగా ఉండాలి. ఆరో జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. ఏడవ జతగా బత్తల బాలరాజు గారు సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా కమాండ్ రమతుల్లా గారు రాచర్ల మండల ప్రకాశం జిల్లా. మొత్తం 7 జతలండి. మొదటి వారు ఆహ్వానితులు గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెను వెంటనే మేము తెలియజేస్తాం. మీ జత సిద్ధం చేసుకుని రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సిగ్నల్ ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ HARI ONGOLE BULLS లో ఈ కార్యక్రమాలన్నీ కూడా వీడియోలు తీసి సాయంకాలం 7 గంటలకల్లా ఇవన్నీ మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఆ యొక్క వీడియోలు ఏర్పాటు చేస్తున్నారు. HARI ONGOLE BULLS YouTube channel.